హాయ్ అండి అందరికీ, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న టెంపుల్ వచ్చి మహబూబాబాద్లో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. ఈ టెంపుల్లో ప్రతి శుక్రవారం కూడా వీలైనంత వరకు ఆంటీ వాళ్ళందరైతే కూడా, అంటే మేమైతే అప్పుడప్పుడు వెళ్తాము, దగ్గరున్న వాళ్ళైతే ఖచ్చితంగా ప్రతి శుక్రవారం సాయంత్రం Lalitha parayanam అయితే చేసుకుంటారండి. నిన్న శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి కదా, ఎక్కువ మంది అయితే భక్తులు రాలేదండి, వీలైన వాళ్ళు వచ్చారు. ఇక్కడ మా అక్క వాళ్ళు Lalitha parayanam చేయడం అంటే చదవడం వల్ల, పారాయణం చదవడం వల్ల అమ్మవారి కృప మన మీద ఏ విధంగా ఉంటుంది అనేది పాట ఎంత చక్కగా పాడారో చూడండి.
తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు, సకాల మృత్యువు సఫలం బగునట. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం, త్రిపుర సుందరిని తలచిన కలుగును నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. సర్వరోగములు శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని సహస్రనామ పారాయణులకు శ్రీచక్రాంకిత వాసిని తెలిపెను. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. శత్రువులందరూ మిత్రులగుదురట, దీనులందరూ ధీరులగుదురని శివగురునాథుడి శక్తినిచ్చునని శాతోదరియే శాసించెనట. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి జన్మలు గంగల మునిగిన, కోటి దానములు కోరి చేసిన, కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామం సరితూగదట. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి గలదని, కోటి రుద్రుల శక్తి గలదని, కోటి బ్రహ్మల సృష్టి గలవని హయగ్రీవుడే స్వయముగా తెలిపెను. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. జీవిత కాలమునొక మారైన సహస్రనామాలు చదివిన వారికి భక్తి మార్గమై ప్రసరించునట.
భక్తియు ముక్తియు సమకూర్చునట. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. లక్ష్మీ శారద గౌరీ రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను కొలిచెను. లక్ష్మీకాంతుడు నారాయణుడే లలితా రూపమున ఉద్భవించెనట. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. పున్నమి నాటి చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి త్రికరణ శుద్ధిగా సహస్రనామములు అయినను వినినను జన్మరహితము. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి.
విన్నారా అండి? అమ్మవారి పారాయణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు మన మీద అమ్మవారి కృప ఏ విధంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉందో ఆ పాట. అక్క వాళ్ళు పాడిన విధానం కూడా ఎంత బాగుందండి. ఓకే అండి, అక్క వాళ్ళు పాడిన ఈ లలిత అమ్మవారి పాట మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.